గ్రామ పంచాయతీలకు మరొక షాక్ అయితే తగలబోతోంది అది కూడా కేంద్రం నుంచి వాస్తవానికి గ్రామ కంటాల పరిధి అంటారు గ్రామ కంటాల పరిధిలోని ఇళ్ళ యజమానులకు భూ యజమాన్య హక్కు పత్రాలు జారీకి సంబంధించిన సమిత్వ అనేది ఏదైతే ఉందో సమిత్వ అంటే సర్వే ఆఫ్ విలేజ్ అండ్ మ్యాపింగ్ విత్ ఇంప్రూవైజ్డ్ టెక్నాలజీ ఇన్ విలేజ్ ఏరియాస్ దీన్ని సమిత్వ అంటారు ఇది అమలు సమయంలో చాలా వరకు వివిధ అవసరాలకు సంబంధించి ఖర్చు చేసే అదనపు నిధుల భారాన్ని కూటమి ప్రభుత్వం ఇప్పుడు పంచాయతీల మీదే వెయ్యాలని చెప్పి డిసైడ్ అయ్యిందట వాస్తవానికి దీనికి సంబంధించి ఈ సర్వేకు కేంద్రం నిధులు ఇస్తోంది కాకపోతే ఈ భారం ఇప్పుడు పంచాయతీల మీద రుద్దబోతోంది అనేది ఎందుకంటే గతంలో గత ప్రభుత్వ హయాంలో శాశ్వత భూ హక్కు అలాగే భూరక్ష పేరుతో ఒక కార్యక్రమం అయితే చేపట్టింది అప్పట్లో చాలామంది ఇళ్ళ యజమానులకు సంబంధించి గ్రామాల పరిధిలో ఉండే వాళ్లకు వాళ్ళ భూ యజమాన్య హక్కు పత్రాలు ఇవ్వడానికి సంబంధించి కూడా ఈ కార్యక్రమం నిర్వహించారు అప్పట్లో అప్పుడైతే పంచాయతీల మీద ఎలాంటి భారం అయితే రుద్దలేదు ఒక పైసా భారం కూడా పంచాయతీ భరించలేదు ఎందుకు అంటే ఈ సమిత్వ కార్యక్రమానికి సంబంధించి ఆల్రెడీ ఈ సర్వే కార్యక్రమాలు ఆగస్టు ఒకటో తేదీ నుంచి మొదలయ్యాయి ఈ విడతలో ఆరు వేల గ్రామాల్లో సర్వే చేయబోతున్నారు ఈ సర్వే సమయంలో చాలా ఖర్చులు ఉంటాయి సర్వే అంటే అంత ఫ్రీగా ఏమైపోదు ఈ ఖర్చులకు సంబంధించి ఈ డిపిఓలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు ఆ ఖర్చులకు అవసరమైన నిధులు గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసుకోవాలి అనేది పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ ఎవరైతే ఉన్నారో విఆర్కే తేజ ఆయన చెప్పారట ప్రధానంగా రెండు రోజుల క్రితం డిపివోలతో పాటు కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేశారు కేంద్రం నుంచి వచ్చిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను ఎనిమిది నెలలుగా ప్రభుత్వం విడుదల చేయలేదు అసలే నిధులు లేముతో గ్రామ పంచాయతీలు వెలువెల్లాడుతున్నాయి ఇలాంటి నేపథ్యంలో ఇది తమకు అదనపు భారం అనేది పంచాయతీలు భావిస్తున్నాయి రాష్ట్రంలో మొత్తం పదిహేడు వేల ఐదు వందల తొంభై ఐదు ఉంటే అందులో పదమూడు వేల మూడు వందల ఇరవై ఒక్క గ్రామాల పరిధిలో గతంలో ప్రాథమిక దశగా పేర్కొన్న డ్రోన్ల సర్వే ప్రక్రియతో పాటు రెండు వేల గ్రామాల ఇల్లు అలాగే ఇతర ఖాళీ స్థలాల వంటి ఆస్తులకు సంబంధించి భూ యజమాన్య హక్కు పత్రాలైతే అప్పట్లో జారీ ప్రక్రియ పూర్తి చేశారు అప్పట్లో పంచాయతీలపై ఎలాంటి భారం లేకుండానే ఈ సర్వే నిర్వహించారట ఇప్పుడు ఆ విషయాన్ని వైసీపీకి సంబంధించిన అయితే గుర్తు చేస్తున్నారు ఇప్పుడైతే మాత్రం సమిత్వ భారం అయితే పంచాయతీల నెత్తినే పడబోతోంది అని ఎందుకంటే మొన్న పంచాయతీ నిధుల విషయంలో పంచాయతీకి వచ్చే నిధులు వాళ్ళకే కేటాయించాలి అనేది మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అడిగారు ఆ శాఖకు సంబంధించిన మంత్రిగా ఆయన కొనసాగుతున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో ఈ సమిత్వ భారం కూడా మీరే పెట్టుకోండి అని అయితే కూటమి ప్రభుత్వం తేల్చేసిందేమో ఏదేమైనా ఇది అదనపు భారం అవుతుందా లేదనే చూడాలి